బాధకరమైన సంఘటన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ గారు ఈనాడు ఈటీవీ అధినేత రామోదరరావు గారు లప్లయ్య నిజంగా కళా బాధాకరం వారి సంస్థలో ఈటీవీలో భాగవతం చర్యల్లో కానీ చర్యల్లో కానీ నేను దగ్గర ఒక తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను వారు మాకు భోజనం పెట్టినటువంటి మహానుభావులు ఉత్తంగా అటువంటి మా అనుభవాలు ఎంతోమంది టెక్నీషియన్లకి నటి నటులకి ఒక అవకాశం ఇచ్చి వారి జీవితాలు నిలబెట్టినటువంటి రామోజీ గారు లేరు అనే వార్తానంగా అయిన విధంగా చాలా బాధ కలిగింది వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యుడికి ధైర్యాన్ని అన్నోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుడు మనస్ఫూర్తిగా పంపిస్తున్నాను